ఉషోదయ సమయాన కాళీమాత ఆలయం వద్ద నుంచి ప్రారంభమైన నాట్య నగర సంకీర్తన అన్నమయ్య విగ్రహం వరకు కొనసాగింది. అనేక మంది చిన్నారులను, వారి తల్లిదండ్రులను ఏకం చేస్తూ కొనసాగిన ఈ ప్రయాణం వెనుక భారతీయ సనాతన సాంప్రదాయాలను సుదీర్ఘకాలం పాటు కొనసాగించాలనే అత్యుత్తమ లక్ష్యం దాగి ఉంది.
కాళీమాత టెంపుల్ ఎదురుగా పెద్ద సంఖ్యలో చిన్నారులు ఉన్నారు. అందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించున్నారు. దానికి కారణం ఏంటి? దాని ఉద్దేశం ఏంటి? ఎందుకు ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నారు? ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Morning sir.
Bharati MGM గ్రౌండ్స్లో జరుగుతుంది. దానిలో ముఖ్యంగా సన్నాహక కార్యక్రమంగా విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా నాట్య సంకీర్తన కార్యక్రమాన్ని వివిధ స్కూల్ టీచర్సు అలాగే అనేక మంది డ్యాన్సర్స్ చేత ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇందులో విశాఖ నగరంలో ఉన్నటువంటి సుమారు వందల మంది నాట్య కళాకారులు పాల్గొని భారతీయ సాంప్రదాయ కళలకి ఉన్న ప్రాముఖ్యతని, భారతీయ హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మన భారతీయ సంస్కృతి సాంప్రదాయ కళల ద్వారా ఎలా అయితే రాబోయే తరానికి అందించాలనేటువంటి ఒక ఉన్నతమైన ఆశయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు విశాఖపట్నం బీచ్లో ప్రారంభించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు దీంట్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు? అంటే ఏజ్ టార్గెట్ ఏమైనా ఉందా?
ఇందులో 5 సంవత్సరాల చిన్నారి నుంచి 65 సంవత్సరాల పెద్దవాళ్ళ వరకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు 300 మంది క్లాసికల్ డాన్సర్స్, అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి పలువురు పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ నాట్య సంగీత కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సన్నాహం చేస్తున్నారు.
విక్రమ్ గారు, అంటే ప్రస్తుతం ఆధునిక సమాజం చూసినట్లయితే పెద్దలతో పాటు చిన్నారులు కూడా మొబైల్ ఫోన్స్కి అలవాటుగా మారుతున్నారు. సో ఈ పరిస్థితుల్లోనే వారికి సాంప్రదాయ కళల పట్ల నేర్చుకోవడానికి వాళ్ళ ఆసక్తి ఎంతవరకు ఉంటుందండి?
అంటే ఏదైనా మనం ఇచ్చేటువంటి అనుకూల వల్లే ఉంటుంది. మనం ఎక్కువ ఫీజిబిలిటీ మీడియాకి కానీ లేకపోతే ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలకి ఎక్కువ అందుబాటులోకి తీసుకొస్తే పిల్లలు దాని మీద ఏకాగ్రత చూపెడతారు. వాటి నుంచి డైవర్ట్ చేయడానికి ప్రతి ఒక్క ఇంటి నుంచి సంగీతం, భారతీయ నాట్యాన్ని కానీ నేర్పించగలిగితే వాళ్ళకి ఏకాగ్రత పెరిగి వాళ్ళ చదువులో కూడా ఉన్నత స్థాయికి ఎదగడానికి మన భారతీయ కళలు దోహదపడతాయి.
ఇది విక్రమ్ గారు ఒక మంచి ఉద్దేశంతో.